గత కొన్నేళ్లుగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో రీ రిలీజ్ల హవా ఎలా ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పెద్ద సినిమాలు లేక బోసిపోతున్న థియేటర్లు ఈ రీ రిలీజులతో సందడిగా మారుతున్నాయి. తమ అభిమాన హీరో హిట్ సినిమాలను మరొకసారి తనివితీరా చూసేందుకు ఫ్యాన్స్ థియేటర్లకు క్యూ కడుతున్నారు. పాటలను, ఫైట్లను ఎంజాయ్ చేస్తూ సంబరాలు చేసుకుంటున్న వీడియోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుండడం సాధారణమైపోయింది. పోకిరి సినిమాతో ఈ ట్రెండ్ మొదలై విజయవంతంగా కొనసాగుతోంది. ఇక తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఆయన సూపర్ హిట్ మూవీ అయిన murari సినిమాని రీ రిలీజ్ చేశారు. దీంతో ఒక్కసారిగా థియేటర్లు మహేష్ బాబు మేనియాతో ఊగిపోతున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించిన murari చిత్రాన్ని రీ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో పలు థియేటర్స్లో 4K వర్షన్లో ఈ చిత్రాన్ని విడుదల చేశారు. 2001లో విడుదలైన murari సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఫ్యాంటసీతో కూడిన సినిమాను ఫ్యామిలీ ఎంటర్టైనర్గా దర్శకుడు కృష్ణవంశీ తీర్చిదిద్దారు. మహేష్ బాబుకి ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంతగానో దగ్గర చేసిన సినిమా ఇది. ఇక పాటలైతే ఎవర్ గ్రీన్గా నిలిచిపోయాయి. అలాంటి సినిమా రీ రిలీజ్కి వస్తుండటంతో థియేటర్స్ వద్ద అభిమానులు పండగ చేసుకుంటున్నారు. భారీ కటౌట్లు ఏర్పాటు చేసి కొత్త సినిమా రేంజ్లో సెలబ్రేషన్స్ చేశారు. ఇక థియేటర్లలో murari సినిమా చూస్తూ ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్న దృశ్యాలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా పాటలను అభిమానులు తెగ ఎంజాయ్ చేస్తున్నారు. తెలుగువారికి సుపరిచితమైన అలనాటి రామచంద్రుడి పాటకైతే సినీ ప్రియుల నుంచి మరోసారి విశేష స్పందన లభించింది. ఆ పాట ప్లే అవుతున్న సమయంలో కొంతమంది అభిమానులు అక్షంతలు తీసుకుని స్క్రీన్ పైకి విసిరారు. ఈ దృశ్యం చిత్ర దర్శకుడు కృష్ణవంశీని సైతం కదిలించింది. దీనిపై ఎమోషనల్ అవుతూ ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. సినిమా విడుదలై ఇన్నేళ్లవుతున్నా ఫ్యాన్స్ చూపిస్తున్న ఆదరణపై కృష్ణవంశీ ఆనందం వ్యక్తం చేశారు. మరోసారి murari సినిమాని ఇంతలా ఆదరించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సినిమా కోసం పనిచేసిన నటీనటులు, ముఖ్యంగా మహేష్ ఇంకా ఆయన అభిమానులకు, చిత్ర బృందానికి పేరు పేరున కృతజ్ఞతలని పేర్కొన్నారు.